హలో ఆల్, ఈరోజు రెసిపీ ఏంటంటే స్వీట్ కార్న్తో వడలు ప్రిపేర్ చేశాను. రెగ్యులర్గా మనం చేసుకునే మొక్కజొన్న వడలు కాకుండా స్వీట్ కార్న్తో చాలా కమ్మ కమ్మగా తీయ తీయగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. ముందుగా మిక్సింగ్ జార్లోకి ఒక కప్పు sweetcorn గింజలు, కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయలు, ఒకటి చిన్నది పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అందులో చిన్నగా చోప్ చేసుకున్న ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర తురుము, 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 3 టేబుల్ స్పూన్ల శనగపిండి, కొద్దిగా పసుపు, కొంచెం కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని మరికొన్ని sweetcorn గింజలను బరకగా మిక్సీ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వీటన్నింటిని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ పిండిలో వాటర్ వేయకుండా కలుపుకోవాలి, ఎందుకంటే స్వీట్ కార్న్లో వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో పిండిని చూసుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలి, లేదంటే మెత్తగా అయినట్లయితే వడలు షేప్ రావు. కావాలంటే కొంచెం రైస్ ఫ్లోర్ను వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. ఒక కట్ట స్ప్రింగ్ ఆనియన్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. డీప్ ఫ్రై సరిపడే ఆయిల్ వేసుకొని కొంచెం పిండిని తీసుకొని వడల షేప్లో చేతి మీద ప్రెస్ చేస్తూ ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఆయిల్లోకి వదలాలి. ఈ బజ్జీలు కాల్చుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోవాలి. అలా చేస్తే వడలు లోపల కూడా నెమ్మదిగా ఫ్రై అవుతాయి. ఈ పిండిలో బియ్యం పిండిని క్రిస్పీనెస్ కోసం, అలాగే శనగపిండిని మంచి టేస్ట్ కోసం తీసుకోవాలి. ఒకవైపు వడలు ఫ్రై అయినాక నెమ్మదిగా రెండో వైపు టర్న్ చేస్తూ మంచి కలర్ వచ్చే వరకు చక్కగా కాల్చుకోవాలి. అలాగే పిండి మొత్తంను వేసుకొని కాల్చుకోవాలి. చివరగా 2 లేదా 3 పచ్చిమిర్చిని కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వడలు తినేటప్పుడు మధ్యలో sweetcorn గింజలు క్రిస్పీగా మంచి టేస్ట్ రావాలంటే కొంచెం బరకగా చేసుకొని వేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. And thanks for watching.